తల్లిదండ్రుల రుణం తీర్చుకునే భాగ్యం అందరికీ దొరకదు. తల్లిదండ్రులను వాళ్ళ కన్న పిల్లల్లాగా చూసుకునే అవకాశం ఏ కన్న బిడ్డలు మనసా వాచ వాళ్ళకు సేవ చేయాలనే ఆలోచనలో ఉంటే వాళ్ళ జన్మ ధన్యమవుతుందని ఆలోచనతో ఒక చిన్న పాట రాయడం జరిగింది. తల్లిదండ్రుల రుణము తీరెదెప్పుడు, తనవి తీర సేవ చేసే జన్మ ధన్యము. తనవి తీర సేవ చేస్తే జన్మ ధన్యము. ఎన్నెన్నో జన్మల కర్మ బంధము, ఎన్నెన్నో జన్మల కర్మ బంధము, తను ఒకటే మారుతుంది ఆత్మ మారదు. తను ఒకటే మారుతుంది ఆత్మ మారదు. శిథిలమైన వస్త్రమును వీడినట్లుగా, శిథిలమైన వస్త్రమును వీడినట్లుగా, నూతన ఆభరణాలను మార్చినట్టుగా, నూతన ఆభరణాలను మార్చినట్లుగా, తల్లిదండ్రుల రుణము తీరే ఎప్పుడు, తనవి తీర సేవ చేసే జన్మధన్యము. జన్మాంతర వాసనతో జన్మించితిమి, జన్మాంతర వాసనతో జన్మించితిమి, జన్మించిన పిదప మనము మరపు కలిగెను, జన్మించిన పిదప మనకు మరపు కలిగెను. ఇదే శాశ్వతము కాదని తెలిసిన కూడా, ఇదే శాశ్వతము కాదని తెలిసిన కూడా, సత్యమేదో తెలుసుకోక మరణించెదము, సత్యమేదో తెలుసుకోక మరణించెదము. తల్లిదండ్రుల రుణము తీరెదెప్పుడు, తనవి తీర సేవ చేసే జన్మధన్యము. ఈ జన్మల మేము నీకు తల్లిదండ్రులం, ఈ జన్మల మేము నీకు తల్లిదండ్రులం, మళ్ళీ జన్మ అని ఉంటే మీకు పిల్లలం, మళ్ళీ జన్మ అని ఉంటే మీకు పిల్లలం. మానవ రూపముగాను, మానవ రూపముగాను మరో రూపము జంతుజాలముగాను జన్మ ఏమిటో, జంతుజాలముగాను జన్మ ఏమిటో. తల్లిదండ్రుల రుణము తీరెదెప్పుడు, తనివి తీర సేవ చేస్తే జన్మ ధన్యము, తనివి తీర సేవ చేస్తే జన్మ ధన్యము. మళ్ళీ మళ్ళీ జన్మలు ఇక మనకొద్దంటే, మళ్ళీ మళ్ళీ జన్మలు ఇక మనకొద్దంటే, మాధవుని కనుగొనుటే మంచి మార్గము, మాధవుని కనుగొనుటే మంచి మార్గము. ఆ మార్గము ఎక్కడో తెలియకపాయే, ఆ మార్గము ఎక్కడో తెలియకపాయే. సత్య మార్గము చూపే సద్గురు ఎవరో, సత్య మార్గము చూపే సద్గురు ఎవరో. తల్లిదండ్రుల రుణము తీరేదెప్పుడు, తనివి తీర సేవ చేసే జన్మధన్యము, తనివి తీర సేవ చేసే జన్మధన్యము. ఎన్నెన్నో జన్మల కర్మ బంధము, ఎన్నెన్నో జన్మల కర్మ బంధము, తను ఒకటే మారుతుంది ఆత్మ మారదు. శిథిలమైన వస్త్రమును వీడినట్లుగా, నూతన ఆభరణాలను మార్చినట్లుగా, తల్లిదండ్రుల రుణము తీరేదెప్పుడు, తనివి తీర సేవ చేసే జన్మధన్యము. Thank you.